ఇంత డెవలప్ అవడానికి చంద్రబాబు గారి పాత్ర ఎంతవరకు ఉంది అనుకుంటారు?
ఈ రోజు ఒకప్పుడు హైదరాబాద్ గుట్టలతో ఉండే హైదరాబాద్ లో ఈ రోజు ఇంత పెద్ద కంపెనీలు ఇవన్నీ వచ్చాయంటే ఆనాడు ఆయన వేసిన పునాదులే. అది ఎవరు కాదనలేని విషయం. అదే రోజు అప్పుడు చేసేటప్పుడు కూడా చాలా మంది రాళ్ళు వేస్తారు కదా, వేశారు.
అవునండి, బేసిక్ ఆ టైంలో కూడా కమ్మ వాళ్ళ కోసమే చేశారు అని రకరకాలుగా మాట్లాడారు.
ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు తీసుకొని వచ్చిన హైదరాబాద్ అభివృద్ధి వల్ల ఆనాడు కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే కూశారో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ వారసులు కూడా ఈ రోజు హైదరాబాద్ లో చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన అభివృద్ధి వల్ల సంస్కరణలు లబ్ధి పొందిన వాళ్ళే. ఇది కల్మషంగా ఎవరు కల్మషం లేకుండా చెప్పొచ్చు. ఎందుకంటే ఆ ఆయన భవిష్యత్ తరాల కోసం ఆలోచించాడు. ఆయన నా కులం అనుకోలేదు, తెలుగు వాళ్ళు నా కులం, తెలుగు వాళ్ళే నా మతం, తెలుగు వాళ్ళ అభ్యున్నతి కోసమే నా జీవితం అనుకున్నాడు. కాబట్టి ఆ విధంగా కష్టపడ్డాడు, ఎన్నో మార్పులు తీసుకొని వచ్చాడు. ఈ రోజు ఆయన ఆ రోజు ఎడ్యుకేషన్ సెక్టార్ లో రిఫార్మ్స్ తీసుకొని రావడం వల్ల ఎంతో మంది బాగుపడ్డారు, బడుగు బలహీన వర్గాల వల్ల లాభపడ్డారు. మహిళలకి రిజర్వేషన్, ఆయన కూతురు లేదు కానీ ప్రతి తెలుగింటి ఆడబిడ్డని నా కూతురుగా అనుకుని భావించి ఆ రోజు దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు కావచ్చు, ఆ తర్వాత కాలేజీలో రిజర్వేషన్లు కావచ్చు, ఇవన్నీ కల్పించడం జరిగింది, చేయడం జరిగింది. ఇవన్నీ చేయడం వల్ల వాళ్ళ లబ్ధి ఎంతో మంది లాభం పొందడం జరిగింది. అవునా కాదా?